దశావతారాలను దర్శించే ఒకే ఒక ప్రదేశం ద్వారకాతిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. చిన్న తిరుపతిగా పిలువబడే ఈ ఆధ్యాత్మిక ఆలయం పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు దగ్గర ఉంది. శేషాద్రి కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మూల విరాట్టు దక్షిణముఖంగా ఉంటుంది. ఇక్కడ స్వామివారికి రెండు విగ్రహాలు ఉన్నాయి. ఒక విగ్రహం సంపూర్ణమైనది కాగా మరొక విగ్రహం పైభాగం మాత్రమే కనిపించే అర్ధ విగ్రహం. ఇక్కడ ప్రతి ఏటా స్వామివారికి రెండు కళ్యాణములు జరుగుతాయి. ఇంతటి ఆధ్యాత్మికమైనటువంటి ఆలయాన్ని సందర్శించడానికి మన గౌరవనీయ ఎస్టీఎంఎంఎం గారు మన ఏజెంట్ మిత్రులకు ప్రకటించిన అద్భుతమైన క్యాంపెయిన్ ద్వారకాతిరుమల సందర్శనం. పోటీ కాలము 19 ఆగస్టు నుండి 31 ఆగస్టు వరకు. కేవలం 3 పాలసీలకు ఒక్కరు, 5 పాలసీలకు ఇద్దరు, 7 పాలసీలకు ముగ్గురు, 9 పాలసీలకు నలుగురు. ఈ క్యాంపెయిన్ లో మన నెల్లూరు డివిజన్ లోని ప్రతి ఏజెంట్ మిత్రుడు పాల్గొని తప్పనిసరిగా ద్వారకాతిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జయ హో సింహపురి డివిజన్, జయ హో.